ఇదంతా ప్యాడీ ట్రెడిషనల్ వెరైటీ. దీని పేరు వచ్చేసి కుజిపటాలియా అనేటువంటి ఫైన్ వెరైటీ. ఓకేనా? Seed name is కుజిపటాలియా rice variety. 120 days, 120 days crop ఉంటుంది. Actually 150 days, 200 days crop duration కూడా ఉంటాయి మొత్తం అంతా కూడా. ఇది ట్రెడిషనల్. మీరు అంతా తినేది మార్కెట్లో సోనా మసూరి అన్నీ ఉన్నాయి కదా, అది హైబ్రిడ్. ఇది ట్రెడిషనల్ వెరైటీ. న్యూట్రిషన్ వాల్యూ చాలా ఎక్కువగా ఉంటాయి దీని లోపల. ఓకేనా? సో ఇది ఆల్రెడీ మేము మీ గురించి ఆగినట్టుంది మొత్తం అంతా. మేము ఎప్పుడో 15 రోజుల క్రితం కట్ చేయాలి. ఆఖరికి మిషన్ వచ్చింది, పక్కన కూడా కట్ చేసింది. మీ అదృష్టం బాగుండి మీ చేతితో దిగాలని ఉన్నది ఫస్ట్ దీంట్లో. సో ఆ మిషన్ కూడా పాడైపోయి సగం కట్ చేసి వెళ్ళిపోయింది. లేకపోతే ఇప్పటికి ఇది అయిపోతుంది అనమాట మొత్తం అంతా. మీ గురించే వెయిట్ చేసినట్టుంది. రెండో విషయం ఇది ఇంకోటి ఏంటంటే, ఇది మేము ఫస్ట్ క్రాప్ ఇది. దీంట్లో ఇది మొత్తం అంతా కూడా తిరుపతికి వెళ్తుంది. మీ చేతులతో కోస్తున్నటువంటిది ప్రసాదం కింద తిరుపతికి వెళ్ళేది అనమాట ఇది. ఓకేనా? సో అదృష్టం మీ అందరికీ ఉన్నట్టుంది. దేవుడికి పంపించే దాని లోపల మనం కూడా బాగా అందుకోసం అయినట్టుంది. యాక్చువల్లీ గింజ రాలిపోవాలి. ఇన్ని రోజులు ఒక 20 డేస్ ముందే కట్ చేయాల్సినటువంటి వెరైటీని ఆ మనుషులు లేక, లేబర్ లేక, ఎలక్షన్ డ్యూటీ తోటి చాలా వరకు పెండింగ్ పడ్డాయి అనమాట. సో దాంట్లో ఇంకోటి మీకు చూపిస్తా. బ్లాక్ వెరైటీ ఒకటి ఉంటుంది, బ్లాక్ రైస్ వెరైటీ.
I will show you one thing. అది దాన్ని ఫస్ట్ తీసేయాలి. అది తీసేసి ఒక 5 to 10 members ఏం చేస్తారంటే పొలం లోపల పొడు హైట్ కనిపిస్తున్నాయి కదా కంకులన్నీ కూడా హైట్గా. సో ఆ పైకి ఉన్నాయి కదా, అవన్నీ కట్ చేసి ఒక దగ్గర పెట్టండి. దాంట్లో బ్లాక్ రైస్ ఉంటుంది, ఇలా చూస్తే మీరు చూడొచ్చు అనమాట. ఓకే, మిక్స్ అయింది. తర్వాత దీంట్లో బెస్ట్ క్వాలిటీ సీడ్ అనేది మనం తీయాలి మన నెక్స్ట్ క్రాప్ చేయడానికి. దాంట్లో ఏం చేయాలి అని అంటే ఒక 5 మెంబర్స్ 6 మెంబర్స్ మధ్యలోకి వెళ్ళి, ఓకేనా, మధ్యలోకి వెళ్ళేసి దాంట్లో ఏదైతే నెంబర్ 1 బాగా దుబ్బులు ఏమంటామంటే, ఇక్కడ రా నువ్వు ఒకసారి ఇక్కడ నువ్వు నిలబడు, పైన నిలబడు. రైట్,
ధాన్యం లావుగా ఉన్నాయా?
ఇగో number 1 seed in our field. Okay, మనం ప్రతిసారి ప్రతి సందర్భంలో విత్తనం బయటికి వెళ్ళి పర్చేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా, రైతు తన విత్తనాన్ని తానే ఎలా తయారు చేసుకుంటాడో దానికి కావాల్సినటువంటి యొక్క ప్రిన్సిపల్స్ ఏంటిది, how to collect the seeds, what is the major principle in that one. Okay, you are understanding నా? So I will show the black variety. పెడతాం, పెట్టినప్పుడు ఫస్ట్ వచ్చినప్పుడు, ఓకేనా, ఒకటే మొక్క ఏమవుతుంది, బ్రాంచెస్ వస్తాయి. ఓకే, ఆ బ్రాంచులను ఏమంటాం అంటే పిలకలు అంటాం. Those are all branches. ఓకేనా, ఇవన్నీ కూడా బ్రాంచెస్. ఒక్కొక్క దానికి 30, 40, 50 బ్రాంచెస్ కూడా ఉంటాయి. ఇది కొత్త సాయిల్ కనుక తక్కువ వచ్చాయన్నమాట. We are not using any medicines here, no DAP, urea ఏది లేకుండా న్యాచురల్గా మేము అలా నాటేసాం, అలాగే వచ్చింది ఇది. ఆ పక్క రైతు పొలం కూడా గమనించండి, మనది బాగుందా వాళ్ళ కెమికల్ ఫర్టిలైజర్ వేసేది, ఆ చేనుకి మన చేనుకి తేడా ఏముందో కూడా చూడవచ్చు. ఓకేనా, సో దీంట్లో ఎక్కువ బ్రాంచెస్ ఉన్నది చూసుకోండి ఫస్ట్ థింగ్.
थोड़ा हिंदी में।
हिंदी में मिक्स कर दूंगा। ओके, सो इसमें ज़्यादा ब्रांचेस आने वाला भी चूज करना चाहिए, फर्स्ट थिंग, फर्स्ट कंडीशन। वो अच्छा रहना, रोग भ्रष्ट रहना, विदाउट डिसीज रहना। हाँ, आपको पहचान सकते इसमें कौन सा वाला अच्छा वेराइटी है। इसको देखा तो दो पौधा को देखे तो इसमें कौन सा बलवान है, ज़्यादा ज़बरदस्ती है, उसको चूज़ करना चाहिए. బలమైనది ఉంటే దాని ఇత్తనం కూడా చాలా బలంగా వస్తుంది, పనికి మాలింది ఉంటే పనికి మాలింది వస్తుంది. కనుక మనం ఏం చేయాలంటే ఎవడు బలంగా ఉన్నాడు దీంట్లో పాటు చూసుకొని ఎక్కువ దుబ్బులు వచ్చినాయి, ఎక్కువ గింజలు బాగున్నాయి ఏవైతే ఉన్నాయో వాటి ఆ దుబ్బుని కట్ చేయండి. అవన్నీ కట్ చేసి పక్కకు పెట్టండి. మీకు అక్కడ పరదా పెట్టాం కదా, ఆ పరదా ఏం చేస్తారంటే తర్వాత మిగతా కొంతమంది డివైడ్ అయ్యి అవన్నీ అక్కడ తీసుకెళ్ళి కొట్టాలి. ఓకేనా, అక్కడ తీసుకెళ్ళి ఇలా కొడితే వడ్లన్నీ రాలిపోతాయి, గడ్డి అంతా సపరేట్ అవుతుంది. ఆ గడ్డి తీసుకొచ్చి అక్కడ గడ్డి వామేద్దాం.
ఓకేనా? అర్థమైందా? సో अभी ये नहीं नहीं नहीं, समझ में आया। ये पूरा ये अभी सीड लेने वाला सीड ले लेगा, सीड लेने वाला सीड लेना चाहिए, बाकी वाला सब काट दीजिए। थोड़ा आदमी काटो और थोड़ा आदमी इसको पूरा ये काटा सो है ना पूरा, वो पूरा लेके वो ताटपत्री डाल रहे ना, वो ताटपत्री का नहीं लेके जाके उसको जमीन को ऐसा मारना। जमीन को ऐसा मारे तो क्या होता, ये धान पूरा नीचे गिर जाएगा। पूरा नीचे गिरने के बाद वो घास पूरा लेके आके वहाँ पे गाय के लिए एक बन जाएगा, घास पूरा उधर डाल देंगे। ठीक है, ये आपका टारगेट है, ओके ना? हाँ, पूरा आपको कितना ख़त्म करेगा उतना ख़त्म कर देंगे। ठीक है, आज पूरा ख़त्म कर देंगे, सबको इधर ही लगाएंगे दोपहर के बाद। మ్యాక్సిమం 30-40 బ్రాంచెస్ ఉన్న వెరైటీ అక్కడ ఉంటాయి, ఓకేనా? సో ఈ ప్లాట్ ఉంది కదా, ఈ ప్లాట్లో ఉండేటు ఒక 5 to 10 members మీరే అడ్జస్ట్ చేసుకొని ఆ సీడ్ కలెక్ట్ చేయండి. సపరేట్గా కొట్టాలి. ఆ సీడ్ అంతా కూడా ఎంత రావాలి మనకి, మినిమం ఒక 20K మీరు ఇంత ఇంత గడ్డి కోయాలి మినిమం, ఓకేనా? రైట్, అంత కోసి సపరేట్ చేయండి, నేను వస్తాను. Black rice first black rice తీసేసేయండి ఒక టీం ఇక్కడ.